హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఈ రోజున వచ్చేసి మనమైతే Tata కంపెనీ నుంచి Nagata ఏదైతే ఉందో ఈ మందు దేనికి పనిచేస్తుంది, అలాగే ప్రధానంగా ఏ పంటలు దీన్ని వాడుకుంటే ఎలా రిజల్ట్ అయితే వస్తుంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. సో ఒక్కసారి రైతన్నలు ఈ మందు మీరు వాడే ముందు ఎలా పనిచేస్తుందో తెలుసుకుంటే బాగుంటుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో మన VS Rythu Nestham channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Tata కంపెనీ నుంచి Nagata అనేది మందు అయితే ఉంది కదా, సో దీంట్లో వచ్చేసి మనకి రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయండి. అది ఒకటి వచ్చేసి ఈథియాన్ వచ్చేసి 40% అయితే ఉంటుంది. సో దాని తర్వాత సైబర్మెథిన్ వచ్చేసి 5% అయితే ఉంటుంది. సో ఈథియాన్ ఎలా పనిచేస్తుందంటే మన మిరప పంటలు వచ్చేసి కొన్ని రకాల నల్లులు అయితే ఉన్నాయి కదా, సో నల్లిని నివారించడానికి వచ్చేసి ఈథియాన్ 40% సరిపోతుంది కాబట్టి సో 40% ఈథియాన్ అయితే ఉంటుంది. సైబర్మెథిన్ 5% అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇది ఎలా పనిచేస్తుందంటే మన మిరప పంటలు వచ్చేసి రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, సో వాటిని నివారించడానికి అయితే బాగా పనిచేస్తుంది. దాంతోపాటు కాయతొలిచే పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, సన్న పురుగులు ఉన్నాయి కదా, సో వాటిని కూడా నివారించడానికి అయితే ఈ సైపర్మిథిన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి సో మొక్కకి వచ్చేసి మనం మందు స్ప్రే చేసిన తర్వాత ఈ ఆకుల మీద వచ్చేసి మందు అయితే పడుతుంది కదా, సో ఆకు మీద పడ్డా సరే చెట్టు మొత్తానికి పోతుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ ఆకు మీద ఏదైతే సన్న పురుగులు కానీ లద్దె పురుగులు ఇవి తినడానికి అయితే వస్తాయో తిన్న తర్వాత వచ్చేసి వెంటనే చచ్చిపోతాయండి. సో పురుగుల సమస్యలు ఏదైనా ఉంటే మాత్రం ఈ Tata కంపెనీ నుంచి Nagata ఏదైతే మందు అయితే ఉందో దాన్ని అయితే వాడవచ్చు. దాంతోపాటు మనకైతే నల్లి సమస్య ఉన్నా సరే మనకి మిరప పంటలో చాలా వరకు కంట్రోల్ అయితే చేస్తుంది కాబట్టి దీన్ని అయితే వాడుకోవచ్చు అండి. సో దీన్ని వచ్చేసి మనం అయితే పత్తిలో వాడవచ్చు, దాంతోపాటు వరిలో వాడవచ్చు. అలాగే చూసుకుంటే కాయగూరల పంటలు అయితే ఉన్నాయి కదా, సో దాంట్లో కూడా వాడవచ్చు. కాబట్టి మిరప పంటలు వచ్చేసి చాలా మంది రైతులు అయితే వాడుతున్నారు మన సైడు. సో మంచి రిజల్ట్ అయితే వస్తుంది కాబట్టి ఈ Tata కంపెనీ నుంచి Nagata అనేది మందు వచ్చేసి మనకైతే ఎకరానికి 400 ml అయితే వాడాలి. సో 2 ఎకరాలకి అయితే మనమైతే 800 నుంచి కొన్ని స్టేజ్ దాటితే లీటర్ అయితే వాడవచ్చు కాబట్టి సో కొన్ని కొన్ని చోట్ల డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్లో రేట్లు అయితే ఉన్నాయి కాబట్టి సో మీకు దగ్గరలో ఉన్న షాప్లో ఒకసారి వెళ్ళి అడగండి. మీకు నల్లి సమస్య ఉన్నా, రసం పీల్చే పురుగుల సమస్యలు ఉన్నా సరే ఈ Tata కంపెనీ నుంచి వచ్చేసి Nagata మందు అయితే వాడుకోండి. సో రెండు టెక్నికల్ అయితే ఉంటాయి కాబట్టి చాలా బాగా.